నమస్తే. మన రాష్ట్రంలో చంద్రబాబు గారు కొన్ని జిల్లాలు ప్రకటించడం జరిగింది. జిల్లాలు ప్రకటించిన వెంటనే మన వాళ్ళు తెలుసుకోకుండా తొందరపడి చంద్రబాబు గారు ఫ్లెక్సీకి పాలాభిషేకం చేశారు. పాలాభిషేకం చేసిన కొన్ని గంటల్లోనే వాళ్ళందరికీ ఒక షాక్ తెలియంది. ఎందుకంటే గతంలో లోకేష్ గారు యువగళం అనే పాదయాత్ర చేసుకుంటూ వచ్చినప్పుడు గూడూరు ప్రజలందరికీ బహిరంగ ఒక హామీ ఇచ్చాడు. గూడూరుని జగన్ గారు తిరుపతిలో కలిపాడు. మా మన రాష్ట్రంలో టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే గూడూరుని నెల్లూరులో కలుపుతని చెప్పి ఆ రోజు లోకేష్ గారు ఒక హామీ ఇచ్చాడు. అదేవిధంగా చంద్రబాబు గారు కూడా బహిరంగ గూడూరు ప్రజలకి స్పష్టంగా చెప్పాడు, మీ కష్టాలు తీరిపోతాయి, మీకు మంచి రోజులు వస్తాయి, గత ప్రభుత్వం మిమ్మల్ని అనేక విధాలుగా ఇబ్బంది పెట్టింది, మీ గూడూరుని తీసుకెళ్ళి తిరుపతిలో కలిపింది, నేను గెలిచిన వెంటనే ఇదే గూడూరుని నెల్లూరులో కలుపుతానని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. నిజంగా గూడూరు ప్రజలు మొత్తం చంద్రబాబు గారి మీద నమ్మకంతో, లోకేష్ గారి మీద ప్రేమతో ఓట్లు మొత్తం ఈ పొత్తు పెట్టుకున్న జనసేన బీజేపీతో అంటే కూటమి పార్టీకి గూడూరు ప్రజలు మొత్తం ఓట్లు వేయడం జరిగింది. ఓట్లు వేసినాక చంద్రబాబు గారు జిల్లాలో ప్రకటించాడు. గూడూరు ఎక్కడుందిరా అని చెప్పి గూగుల్ మ్యాప్లో చూస్తే మళ్ళీ గూ మన గూడూరు తిరుపతిలో ఉంది. ఇదేంది చంద్రబాబు గారు, ఇదేంది లోకేష్ గారు అని చెప్పి గూడూరు ప్రజలు మొత్తం వర్షాన్ని కూడా లెక్క చేయకుండా రోడ్ల మీదకి వచ్చి భారీ ఎత్తున ధర్నా చేశారు. అయినా సరే కూటమి ప్రభుత్వం ఎప్పటికి కూడా స్పందించాల. అంటే దీని అర్థమైంది, ఓట్లప్పుడు లోకేష్ గారైనా చంద్రబాబు గారైనా వాళ్ళ అవసరం కాబట్టి బహిరంగ ఒక హామీ ఇచ్చారు. ఆ హామీ ఎలా ఉందంటే ప్రజలందరూ నిజంగా నమ్మే విధంగా ఉంది. కానీ ఇప్పుడు ప్రజలు మోసపోయారు. ఇక్కడ ఉన్నటువంటి నేను రాత్రి ఒక విజువల్ చూసా. ఆ కోవూరు ఎక్స్ఎమ్మెల్యే ప్రసన్న కుమారు ప్రసన్న కుమార్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. చంద్రబాబు గారి మెడలు ఉంచుతా, చంద్రబాబు గారి మీద ఫైట్ చేస్తా, ఇక్కడ ఉన్నటువంటి కూటమి పార్టీ నాయకుల మీద తిరగబడతా, గూడూరుని నెల్లూరులో కలిపేంత వరకు ప్రతిరోజు నేను ఫైట్ చేస్తా అన్నాడు. నువ్వు ఫైట్ చేస్తావు, నువ్వు ఎన్ని ఫైట్లు చేసినా కూడా ఎక్స్ఎమ్మెల్యే కోవూరు ప్రసన్న కుమార్ గారు మీ ఫైట్ మొత్తం, మీరు చేసే ధర్నాలు మొత్తం అటర్ ఫ్లాప్ అవుతాయి. ఎందుకంటే గూడూరు ప్రజలు ఫస్ట్ నిన్ను ఒక మాట అడుగుతారు, అసలు గూడూరుని తీసుకెళ్ళి తిరుపతిలో కలిపింది జగన్ గారు. జగన్ గారు గూడూరుని తిరుపతిలో కలిపినప్పుడు నువ్వెందుకు ఫైట్ చేయలేకపోయావు? నువ్వు ఆ రోజు ప్రశ్నించచ్చు కదా. నువ్వెందుకు ఆ రోజు జగన్ గారిని విమర్శించుంటే ఈరోజు ఇదే గూడూరుని తీసుకెళ్ళి తిరుపతిలో ఎందుకు పెడతారు? అసలు ఫస్ట్ తిరుపతిలో కలిపిందే జగన్ గారు కదా. అప్పుడే నువ్వు స్పందించుంటే, అప్పుడే నువ్వు గట్టిగా మాట్లాడుంటే ఇదే గూడూరు ఈరోజు నెల్లూరులో ఉండేది. ఇప్పుడు గూడూరు ప్రజలు మొత్తం ఒకటే అంటున్నారు, మీరు మీరు కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, మీరు మీరు విమర్శించుకుంటున్నారు, కానీ మా గూడూరు ప్రజలకు న్యాయం చేయట్లేదు, తక్షణమే మా గూడూరు ప్రజలకు న్యాయం చేయండి అని చెప్పి వాళ్ళు బోరు నేడుస్తున్నారు. ఎందుకంటే గూడూరు ప్రజలకి నెల్లూరు జిల్లా దగ్గర, తిరుపతి పోవాలంటే చాలా దూరం. అందుకని చెప్పి గూడూరు ప్రజలు ఒకటే మాట అంటున్నారు, మాకు ఏ ఏ కాడికి నెల్లూరులో కలపండి. తిరుపతి పోవాలంటే అక్కడ ఏదైనా పని పడితే మాకు రెండు మూడు రోజులు సమయం పడుతుంది, అదే నెల్లూరు కానీ వస్తే ఒక్క రోజులో మా పని అయిపోతుంది. ఇకనన్నా సరే కూటమి ప్రభుత్వం మా మీద చిత్తశుద్ధి చూపించి మా గూడూరుని నెల్లూరులో కలపండి అని చెప్పి ఒక ఫైట్ చేయడం జరుగుతుంది. సో నేను కూటమి ప్రభుత్వానికి ఒకటే చెప్పదలుచుకున్నా, ప్రజల సమస్యలు మీకు ముఖ్యం, ప్రజల ఇబ్బందులు మీరు తెలుసుకోవాలి. ప్రజలు మిమ్మల్ని ఓట్లేసి గెలిపించారు కాబట్టి వాళ్ళకి న్యాయం చేస్తాం అని బహిరంగ మీరు హామీ ఇచ్చారు. సో గత ప్రభుత్వంలో జగన్ గారు చేశారు, అతను ఎందుకు చేశాడు, ఎవరి వల్ల చేశాడు, రిటర్న్ ఎందుకు ఆ తిరుపతిలో ఉన్న గూడూరుని నెల్లూరులో కలపలేపాడంటే అక్కడ ఒక వార్త బయటకు వచ్చింది. అక్కడ ఉన్నటువంటి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు అందరూ అక్కడ జగన్ గారు చెప్పడం జరిగిందంట. వాళ్ళు అడ్డుకున్నారంట, వద్దు సార్ ఈ గూడూరుని తిరుపతిలోనే ఉంచండి అని చెప్పి వాళ్ళు గట్టిగా చెప్పబట్టి ఆ రోజు జగన్ గారు సైలెంట్ కూడా అంట. జగన్ గారు సరే పొరపాటు అయితే జరిగిపోయింది, మన వల్ల అక్కడున్న ప్రజలకు ఇబ్బంది జరగకూడదు, మన మనకి ఓట్లేసి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారులను కూర్చోబెట్టారు కాబట్టి జగన్ గారు వెంటనే ఆ గూడూరుని నెల్లూరు తీసుకొస్తుంటే అక్కడున్న వాళ్ళు అడ్డుకోవడం జరిగింది. ఇంకోటి ఇంకొక వార్త వచ్చింది, అంటే ఈయన ప్రసన్న కుమార్ గారు మాట్లాడడం జరిగింది. ప్రసన్న కుమార్ గారు ఏం చెప్పారంటే, ఒక కమ్మ సోదరుడు, కమ్మ నాయకుడు చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళి గట్టిగా పట్టుబట్టాడంట, సార్ ఎట్టి పరిస్థితుల్లో మా గూడూరుని తిరుపతిలో ఉంచండి, నెల్లూరులో కలపొద్దనంట. ఇదేందని చెప్పి అడిగితే నెల్లూరులో రకరకాలుగా ఒక్కొక్కడొక్కడు పెత్తనం చేస్తుంటాడు, ఆ పెత్తనాలు అక్కడ ఉన్న రాజకీయాలు మేము తట్టుకోలేము, మాకు వద్దు అసలు ఆ నెల్లూరు అని చెప్పి అక్కడున్న కమ్మ సోదరుడు ఒక నాయకుడు చెప్పడం జరిగింది. ఇది కూడా ఈ వార్త కూడా ప్రసన్న కుమార్ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఏదైనా సరే ఈ పొరపాటు అనేది గత ప్రభుత్వంలో జరిగింది. గత ప్రభుత్వంలో జరిగినప్పుడు ఇప్పుడున్న కూటమి పెద్దలు గూడూరు ప్రజలకు ఆశ పెట్టారు, మాట ఇచ్చారు. సో గత ప్రభుత్వంలో అన్యాయం జరిగినప్పుడు ఆ మాటను మీరు నిలబెట్టుకోవాలి. న్యాయం చేస్తాం అని ఒక భరోసా ఇచ్చినప్పుడు మీరు ఎందుకు ఈరోజు మాట తప్పారు? ఎందుకు మీరు ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేకపోతున్నారు? ఎందుకు గూడూరు ప్రజలను ఈరోజు పక్కదారి మళ్ళించారు? మీరు కానీ గూడూరు ప్రజలకు ఈరోజు న్యాయం చేస్తుంటే మళ్ళీ పెద్ద ఎత్తున ఈ గూడూరులో ఉన్న కూటమి నాయకులు రోడ్ల మీదకి వచ్చి భారీ ఎత్తున ఘనంగా చంద్రబాబు గారు ఫ్లెక్సీలు పట్టుకొని, లోకేష్ గారు కటౌట్లు పట్టుకొని ర్యాలీ చేసేవాళ్ళు. సో ఇప్పుడు ర్యాలీలు చేయలేకపోతున్నారు. జస్ట్ పార్టీ ఆఫీసులో చంద్రబాబు గారి ఫోటోకి పాలాభిషేకం చేశారు, వదిలేశారు. ఇదేంద్రా బాబు ర్యాలీలు చేయండి అంటే ఒక్కడు ముందుకు రావట్లేదు కూటమి వాళ్ళు. ఎందుకంటే ఈ గూడూరు ప్రజలు మొత్తం పార్టీలతో సంబంధం లేదు, రాజకీయ నాయకులతో నాయకులతో సంబంధం లేదు. అందరు రోడ్ల మీదకి వచ్చి మా గూడూరు నెల్లూరులో కలపండి, మా గూడూరుకి మంచి రోజులు రావాలని చెప్పి ఫైట్ చేయడం జరుగుతుంది. సో కూటమి ప్రభుత్వం ఎక్కడైనా సరే ప్రజల మీద ఒకసారి చిత్తశుద్ధితో ఆలోచించి గూడూరు ప్రజలకు న్యాయం చేయాలి. గూడూరు ప్రజల్ని అన్ని విధాలుగా ఆదుకొని గూడూరు ప్రజల సమస్యల్ని మనందరం కళ్ళారా చూస్తున్నాం. గూడూరు ప్రజలు ఏదైనా చిన్న సమస్య వస్తే పెద్దవాడు డబ్బున్నవాడంటే కారు వేసుకుని సప్పని తిరుపతి వెళ్తాడు. పేదవాడు మధ్య తరగతి కుటుంబానికి చెందిన వాళ్ళు బస్సులో ప్రయాణించాలన్నా లేదంటే ఒక ఆటోలో పోవాలన్నా ఎంత సమయం పట్టిద్ది. ఆ రోజు అక్కడున్న అధికారులు వీళ్ళకి పని చేయరు, అక్కడున్న అధికారులు కూడా వీళ్ళకి అందుబాటులో ఉండరు. పేద ప్రజలు తిరగతా ఉండాలి. సో వాళ్ళ సొంత డబ్బులు పెట్టుకొని సమయాన్ని వృధా చేసుకుని తిరుగుతారు. కాబట్టి పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం గూడూరు ప్రజలకు న్యాయం చేసి మీరిచ్చిన బహిరంగ హామీని ఏదైతే గూడూరుని నెల్లూరులో కలుపుతామని చెప్పారు కాబట్టి ఆ మాటను నిలబెట్టుకోవాలని చెప్పి కూటమి పార్టీకి మా ఛానల్ ద్వారా తెలియజేస్తున్నా. Thank you.